సహకారంతో లెర్నింగ్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసుకోండి. రోజు ఒక గంట సేపు ఇంటి దగ్గర ఉన్నప్పుడు చదవండి. ఫోకస్ మొత్తం 10th అనేది మన జీవితంలో టర్నింగ్ పాయింట్ కాబట్టి అది పెట్టండి, దాని గురించి ఆలోచించండి. చక్కగా నోట్స్ రాసుకోండి, కాన్సన్ట్రేట్ చేయండి, వినటం మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఒక లెసన్ చదివిన తర్వాత లెసన్ మొత్తాన్ని దృష్టిలో పెట్టుకోవటం, దాని గురించి ఆలోచించటం, ఎక్కడ ఏది అడిగినా బిట్వీన్ లైన్స్ ఎక్కడ అడిగినా ఆన్సర్ చేసేలాగా ఉండటం. అలా చేస్తే ఎలా వచ్చినా క్వశ్చన్ పేపర్ మీరు ఆన్సర్ చేయగలుగుతారు. అప్పుడు ఎగ్జామ్ పోయేటప్పుడు మీకు ఎలా ఉంటుందంటే సినిమాకి పోయినంత సరదాగా ఆనందంగా ఉంటుంది. లేకపోతే ఏంటంటే ఒత్తిడి ఉంటుంది, భయం ఉంటుంది, మన రిజల్ట్ మీద అపనమ్మకం ఉంటుంది. అప్పుడు మనకు బ్రెయిన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది. ఒత్తిడి ఎప్పుడు ఉంటుందో బ్రెయిన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది. రిలాక్స్డ్గా ఉండండి, కాన్ఫిడెంట్గా ఉండండి, మోటివేషన్తో ఉండాలి. చివరిగా ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. అదేంటంటే సెల్ఫ్ ఎస్టీమ్. ఈ మధ్య నేను బాగా స్టడీ చేస్తున్న సబ్జెక్ట్ ఏంటంటే పిల్లల్లో ముఖ్యంగా సెల్ఫ్ ఎస్టీమ్ బాగా ఉంటే, అంటే మీకు వచ్చిన మార్కులు మీకు టీచర్లకు తక్కువ అనిపిస్తే మీకు మార్పు రాదు, మీ పేరెంట్స్కి తక్కువ అనిపిస్తే మీలో మార్పు రాదు.